అందరికీ నమస్కారం అండి. 2024వ సంవత్సరంలో గురు పౌర్ణమి ఎప్పుడు వచ్చింది, పౌర్ణమి తిథి ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉన్నది, పూజ ఏ సమయంలో చేసుకోవాలి, లలితా పున్నమి పారాయణం ఏ రోజున చేసుకోవాలి, ఏ సమయంలో చేసుకోవాలి అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. గురువులను, ఉపాధ్యాయులను, పెద్దలను పూజించే రోజును గురు పౌర్ణమి లేదా వ్యాస పూర్ణిమ అని పిలుస్తారు. హిందువులు ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధ పౌర్ణమి రోజున వ్యాస మహాముని పుట్టినరోజుగా గురు పౌర్ణమిని జరుపుకుంటారు. గురువు అంటే అర్థం, గు అంటే అంధకారం, చీకటి అని, రు అంటే తొలగించటం అని అర్థం. అజ్ఞానం అనే చీకటిని తొలగించి జ్ఞానాన్ని అందించే గురువు సాక్షాత్తు బ్రహ్మ అని అనడంలో సందేహం లేదు. గురువును బ్రహ్మ, విష్ణువు, మహేశ్వర స్వరూపాలుగా భావించే సంస్కృతి మనది. అజ్ఞానం అనే చీకటిని తొలగించే శక్తి గురువు. 4 వేదాలు, ఉపనిషత్తులు, అష్టాదశ పురాణాలు, బ్రహ్మసూత్రాలు, మహాభారతం, భాగవతం లాంటివి మానవాళికి అందించిన జ్ఞాన బ్రహ్మ వ్యాస మహాముని జన్మదినమే ఈ గురు పౌర్ణమి. ఈ రోజున ప్రత్యేకంగా గురు పూజోత్సవం జరిపి గురువులకు బహుమతులు, కానుకలు సమర్పించి వారిని సత్కరించి వారి నుంచి ఆశీర్వాదాలు తీసుకుంటారు. తమ జీవితానికి మార్గనిర్దేశం చేసి ముక్తి వైపు నడిపించినందుకు ప్రతిఫలంగా ఈ రోజున ఇలా చేస్తారు. గురువుల పట్ల అన్ని వేళలా గౌరవాన్ని పాటిస్తున్నప్పటికీ ఈ రోజున వ్యాస మహాముని పుట్టినరోజు కాబట్టి ఈ రోజుకు అంత ప్రాధాన్యత ఉంది. హిందూ మతంలో గురువును భగవంతునికి, భక్తునికి సంధానకర్తగా భావిస్తుంటారు. అదేవిధంగా ఆదియోగి, ఆది గురువు అయినటువంటి మహాశివుడు ఆషాఢ పౌర్ణమి నాడు సప్తర్షులకి జ్ఞానబోధ చేశాడని శివపురాణం చెప్తోంది. అలాగే ఆషాఢ పౌర్ణమి రోజు దత్తాత్రేయ స్వామి తన శిష్యులకి జ్ఞానబోధ చేసిన రోజుగా దత్త చరిత్ర చెప్తోంది. ఆషాఢ శుద్ధ పౌర్ణమి షిరిడి సాయినాథునికి ఇష్టమైన రోజు. ఈ రోజు సాయిబాబా పుట్టినరోజుగా పూజలు జరుపుకుంటారు. ఈ రోజున గురువుకు ఏ చిన్న కార్యక్రమం చేసినా, పూజ చేసినా అనంతమైన ఫలితం అయితే పొందుతాము. అయితే ఈ పౌర్ణమి తిథి ఎప్పుడు ప్రారంభమయ్యి ఎప్పుడు ముగుస్తుందో తెలుసుకుందాం. స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, పౌర్ణమి తిథి ప్రారంభం 2024 జూలై 20 శనివారం సాయంత్రం 5:24 నుండి 2024 జూలై 21 ఆదివారం సాయంత్రం 4:13 వరకు పౌర్ణమి తిథి ఉన్నదండి. లలితాదేవి సహస్రనామాలతోటి పున్నమి పారాయణం చేయాలి అనుకునేవారు 2024 జూలై 20 శనివారం రోజున నిర్వహించుకోవాలి. గురు పౌర్ణమి పూజ నిర్వహించుకోవాల్సిన తేదీ 2024 జూలై 21 ఆదివారం రోజున నిర్వహించుకోవాలి. ఈ రోజున నక్షత్రం ఉత్తరాషాఢ రాత్రి 1:56 వరకు ఉన్నది. గురు పౌర్ణమి పూజ చేసుకోవాల్సిన శుభగడియలు ఉదయం 4 గంటల 50 నిమిషాల నుండి ఉదయం 10 గంటల 20 నిమిషాలలో పూజను నిర్వహించుకోవాల్సి ఉంటుంది. తెలుసుకున్నారు కదండి, గురు పౌర్ణమి ఎప్పుడు వచ్చింది, తిథి ఎప్పటి నుండి ఎప్పటి వరకు ఉంటుంది, లలితా పారాయణం ఎప్పుడు చేసుకోవాలి అనే విషయాన్ని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.